కార్యక్రమంలో రేడియో మానవ సంబంధాలు శ్రీ రమణ గారి హాస్య గల్పిక వింటారు.
మా ఊళ్ళో 22 సుబ్బారావులు ఉన్నారు. అందులో రేడియో సుబ్బారావు ఒకరు. అది సుబ్బారావుకి కొండ గుర్తు. రేడియో సెట్ కంటే దాని పక్కన ఉండే డ్రై బ్యాటరీ పెద్దదిగా ఉండేది. ట్రాన్సిస్టర్ రావడం ఒక విప్లవం. ఇప్పుడు సెల్ ఫోన్లు ఇంతింతై అంటూ బుల్లి బుల్లిగా అయిపోతున్నాయో అప్పట్లో అదో గొప్ప. కాలేజీలో జేబుల్లో పెట్టుకుని క్రికెట్ కామెంటరీ వినేవాళ్ళం కదా. రేడియో సెట్ దేముంది, దాంట్లో వచ్చే ప్రోగ్రాంలు కదా ముఖ్యం. అందున విజయవాడ రేడియో అంటే అదో ముచ్చట. పొద్దున్నే భక్తిరంజన్తో ఆనందం మొదలయ్యేది. భక్తిరంజన్ పేరుని పింగళి లక్ష్మీకాంతం గారు ఖాయం చేశారట. కాదు, భక్తరంజన్ అనాలని వాదిస్తే అది నెగ్గలేదు. బాలమురళీకృష్ణ, శ్రీరంగం గోపాలరత్నం సభక్తికంగా సుమధురంగా ఎన్ని పాటలు వినిపించేవారో అంత కమ్మగా తెల్లవారేది. రేడియో ఆనాటి పెళ్లిళ్లలో అలకపాన్పు మీద అడిగే వస్తువు. వాచి, సైకిలు వెనక్కి తగ్గి రేడియో ముందుకు వచ్చింది. బెజవాడ రేడియో అంటే సాహిత్యం, సంగీతం, నాటకం వెరసి త్రివేణి సంగమం. బాలమురళి గళానికి శంకుచక్రాల్లాగా అన్నవరపు రామస్వామి వైలిన్, దండమూడి రామ్మోహన్ రావు మృదంగం శ్రావ్యంగా అమిరేవి. ఓలేటి వెంకటేశ్వర్లు చక్కని గొంతుతో సంగీత పాఠాలు నేర్పేవారు. ఆనాడు జగన్నాథాచార్యులు శిష్యునిగా కూర్చునేవారు ఆయన దగ్గర. ఆనక సూరిబాబు విద్యార్థిగా ప్రసిద్ధికెక్కారు. ఎన్ని రేడియోలు లేవు, కానీ బెజవాడ కేంద్రం మీదనే ఎందుకింత అభిమానం? ఎందుకంటే అద్భుతమైన నాటకాలు ఇక్కడి నుంచే విన్నాం. వేదం వారి ప్రతాపరుద్రీయం నాటకం ఇక్కడి నుంచే విన్నాం. బందా కనకలింగేశ్వరరావు ప్రొడ్యూస్ చేసిన బారిస్టర్ పార్వతీశం, విశ్వనాథవారే రూపొందించిన వెయ్యి పడగల నాటకం ఈ కేంద్రం నుంచే విన్నాం. అప్పట్లో హేమాహేమీలందరినీ రప్పించి పాండవోద్యోగ విజయాలు ప్రసారం చేశారు. పీసపాటి నరసింహమూర్తి, షణ్మిక ఆంజనేయరాజు, ఏవి సుబ్బారావు, వేమూరు రామయ్య, ధూళిపాళ, కందుకూరి చిరంజీవి వీళ్ళందరూ దాంట్లో ఉన్నారు. ఇలాగా అందులో లేని ప్రముఖులు ఎవరు? గణపతి, వరవిక్రయ నాటకాలు సరే సరి. నండూరి సుబ్బారావు, సి రామ్మోహన్ రావులు నాడు ఇంటింటి పేర్లు. ఏమిటి దీనిలో మానవ సంబంధాలంటే ఉన్నవే అవి. ఆ నాటకాలని, వాటిలో పాత్రల్ని, పాత్రధారుల్ని మర్చిపోగలమా? వారంతా మనతో కలిసి ప్రయాణం చేస్తూనే ఉన్నారు ఇంకా ఇంకా ఇంకా. ఆదివారం సంక్షిప్త శబ్ద చిత్రం వచ్చేది. కేవలం ఒక గంట నిడివి. తలంట్లకి పేచీ పెట్టే పిల్లలు ఆ రోజు బుద్ధిగా తలంట్లు పోసుకుని రేడియో ముందు కూర్చునేవారు. లేకపోతే సినిమా లేదంతే అని పెద్దలు బెదిరించేవారు. ఆ తర్వాత ఉషశ్రీ రామాయణ భారతాలు వచ్చేటప్పుడు రేడియో ముందు కుందులు వెలిగించే ఆచారం వచ్చింది. అబ్బా, ఏమి గొంతండి! రథం బయలుదేరిందితో ప్రారంభమై స్వస్తితో ఆగిపోయే ప్రవచనాలు, ధర్మ సందేహాలు, చెవులు కోసుకునే కార్యక్రమాలు. ఏబి ఆనంద్ ఉషశ్రీకి గొప్ప కాంబినేషన్.
రజనీకాంతరావు విజయవాడ స్టేషన్లో డైరెక్టర్గా పనిచేసిన రోజులు అదో శకం. ఎన్నెన్ని ప్రయోగాలు, ఎన్నెన్ని అద్భుతాలు సృష్టించారో. కూచిపూడిని మిగతా నాట్య సంప్రదాయాల సరసన నిలబెట్టారు. అందుకు రజనీ, బందా కనకలింగేశ్వరరావు, ఓలేటి కలిసి పనిచేశారు. కూచిపూడి చరిత్రను తవ్వితీసిన వారు రజనీ అయితే దానికి నూతన జతులు గతులు కూర్చింది ఓలేటి. దుస్తులు ఆభరణాలకు కొత్త అందాలు నేర్పింది తెచ్చింది బందా కనకలింగేశ్వరరావు గారు. తెలుగు జాతి ఎప్పటికీ వీరికి రుణపడుతుంది. ఇక భద్రాచలం అనగానే సీతారామ కళ్యాణం, కళ్యాణ వైభవం, ప్రత్యక్ష ప్రసారం జ్ఞాపకం వస్తాయి. జమ్మలమడక మాధవరావు శర్మ గొంతులో ప్రత్యక్ష ప్రసారం వినడం ఒక అనుభవం అప్పటికీ ఇప్పటికీ. అది పూర్తిగా విజయవాడ రేడియో కీర్తి. ఆ తర్వాత అది కొత్తగూడెం కేంద్రానికి వెళ్ళింది. ఎక్కడి నుంచి వచ్చినా ఒరవడి పెట్టింది కృష్ణాతీరమే. ఆ రోజుల్లో రేడియో అనగా ఒక సాంప్రదాయం. రాత్రిపూట భోజనాలు అయ్యాక హరికథా కాలక్షేపం ఉండేది. ఎందరు భాగవతారులు, ఆహా ఏమి కథలు! ములుకుట్ల సదాశివశాస్త్రి, పట్నాల మల్లేశ్వరరావు, తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా, ఇలా ఎందరో మహానుభావులు. కొందరు కళాకారులు మాబోటి కొందరికి పోస్ట్ కార్డులు పంపిణీ చేసేవారు. కార్యక్రమం వినగానే బావుందని మళ్లీ మళ్లీ ప్రసారం చేయమని రాయాలి. అందులో కార్డు మీద స్టేషన్ డైరెక్టర్ గారి చిరునామా వాళ్లే రాసిచ్చేవారు. పాపం ఏదో చిన్న మాట సాయం. ఇలాంటి దేవుడు ఉత్తరాలకి అక్కడ నిలయంలో పెద్ద లక్ష్యం ఉండదని తర్వాత నాకు తెలిసింది. ఏదో మానవ సంబంధాలు అంతే. ఒకానొక సమయంలో చెణుకుల పేరుతో ఒక 5 నిమిషాల కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దాన్ని రేడియో కార్టూన్ అన్నారు. శంకరమంచి సత్యం పేరుతో, పన్నాల సుబ్రహ్మణ్య భట్టు పేరుతో కొరడా జలిపింపుతో చెణుకులు వినవచ్చేవి. సాంఘిక రాజకీయ అస్తవ్యస్తాల మీద మందలింపులు ఉండేవి. మందలింపులేంట్లేండి, కొరడా దెబ్బలే. అలనాటి ప్రముఖులు సైతం తమ ప్రసంగ వ్యాసాలతో రేడియోని పండించారు. దువ్వూరు వెంకటరమణ శాస్త్రి జానకితో జనాంతికం, కాటూరి సభారంగంలో చెల్లపిళ్ళ, ఎస్వి భుజంగరాయ శర్మ గారి పదచిత్రాలు నేటికి చెవుల్లో రింగుమంటాయి. చాలామందికి జ్ఞాపకం ఉండే ఉంటుంది. 72 వారాల పాటు నడిచిన ధారావాహిక సీతాపతి సంసారం. డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు, పురాణం సుబ్రహ్మణ్య శర్మ రాయగా శ్రీమతి సీతారత్నమ్మ, విన్నకోట రామన్న పంతులు పాత్రధారులుగా ఆ నాటకంలో నటించారు. సాయంత్రం దీపదీపాల వేళ మీకు గుర్తుండే ఉంటుంది. బావగారి కబుర్లు వినిపించేవి. చాలా విలక్షణంగా ఎంతో ఆప్తంగా ఉండేవా కబుర్లు. వీటిని గాడేపల్లి సూర్యనారాయణ, ప్రయాగ నరసింహశాస్త్రి రక్తి కట్టించేవారు. ప్యారడీలతో ప్రసిద్ధికెక్కిన జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి సమస్యాపూరణం పద్య కార్యక్రమాన్ని నిర్వహించేవారు. జలసూత్రం ధరవరలు కూడా చదివేవారు పాతకాలంలో. కానీ ధరవరల కార్యక్రమాన్ని వినసొంపు చేసిన వారు అడుసుమల్లి కుటుంబయ్య.
చప్పిడి సావడాయల నుంచి పందివారు దాకా వేరువేరు ప్రాంతాలలో ఖరీదులు ఎలా ఉన్నాయో ఆయా వస్తువులను శృతిశుద్ధంగా వివరించి నోరూరించేవారు. చాలా కార్యక్రమాలలో ఎం నాగరత్నమ్మ, విబి కనకదుర్గల గళాలు శ్రోతల్ని అలరించేవి. ఏడిద కామేశ్వరరావు నిర్వహణలో పిల్లల కార్యక్రమం పెద్దల్ని కూడా వినోదపరిచేది. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ రచనకు సంగీత సహకారం, సౌండ్ ఎఫెక్ట్స్ సమకూర్చిన కలగా కృష్ణమోహన్, ఎస్బి శ్రీరామ్మూర్తి కలిసిన టీం ఎన్నో జాతీయ స్థాయి నాటక అవార్డులను విజయవాడ కేంద్రానికి అందించింది. ప్రయోక్తలలో అప్పటి జీవి కృష్ణారావు, లలిత సంగీతజ్ఞులు పాలగము విశ్వనాథం ప్రాతస్మరణీయులు. తర్వాతి కాలంలో నాటకాలంటే ప్రాణం పెట్టిన సరస్సులు పి పాండురంగ. అసలు సర్దార్ వల్లభాయ్ పటేల్ హోం మినిస్టర్గా ఉండగా రేడియో కార్యక్రమాలకు కొన్ని లక్షణాలు, లక్ష్యాలు సూచించారట. రేడియో అంటే కేవలం సాహిత్య కూటమి కాదని చెప్పారట. అయినా రేడియో అంటే సంగీతం, రేడియో అంటే సాహిత్యం, రేడియో అంటే నాటకం అనే అభిప్రాయం స్థిరపడిపోయింది. మన దేశంలో గొప్ప సంగీత విద్వాంసులంతా రేడియో ద్వారా ప్రజాదరణ పొందినవారే. రేడియో పక్షాన వచ్చే వాణి పత్రిక సాహిత్య పత్రికగానే మిగిలింది. రేడియోకి, అందున బెజవాడ ఆకాశవాణికి ఒక చరిత్ర ఉంది, గొప్ప ట్రాక్ రికార్డు ఉంది, దాంట్లో సందేహం లేదు. దానితో పాటు మానవ సంబంధాలు పుష్కలంగా ఉన్నాయి. రేడియో జిందాబాద్.
మీరింతవరకు రేడియో మానవ సంబంధాలు శ్రీ రమణ గారి హాస్య గల్పిక విన్నారు.